అయితే ఈ నియోజకవర్గంలో ధర్మవరం గ్రామం అనేది ఎంతో చరిత్ర ఉన్న పంచాయతీ మీది. మొదటి నుంచి కూడా రాజకీయ పరంగా బాగా గౌరవమైన స్థానం ఉన్న పంచాయతీ. ఎందుకంటే మన అల్లు జోగినాయుడు గారు, మన అల్లు బుజ్జి గారి ఫాదరు, వాళ్ళ తాతగారు రాజకీయ పరంగా ఈ ప్రాంతానికే పెద్దలు. అప్పటి నుంచి కూడా ధర్మవరం అనే గ్రామానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. అయితే ఈరోజు మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని మీరు అనుకోవడం, జగనన్న పరిపాలనలో ధర్మవరం గ్రామానికి మంచి జరుగుతుందని, గ్రామంతో పాటు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుందనే ఆలోచనతో ఈరోజు మీరు చేరిన చేరుతున్నందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ముఖ్యంగా మా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, మా పార్టీ పెద్దలందరి తరఫున మీకు అందరికీ ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తూ, అయితే మీ గ్రామంలో ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క కుటుంబానికి జగనన్న నవరత్నాల పథకాల ద్వారా మీకు మంచి చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. అమ్మ, ఇక్కడ ఉన్న మీకు అందరికీ ప్రతి ఇంట్లో ఏదో ఒక పథకం వస్తుందా లేదా? చాలా మంది ఇళ్లలో పెన్షన్లు వస్తున్నాయి. ఆడవాళ్ళందరికీ కూడా డ్వాక్రా అప్పు తీరింది. పిల్లలు చదివించుకోవడానికి అమ్మఒడి పథకం పడుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరెవరైతే వ్యవసాయం చేస్తున్నారో అందరికీ రైతు భరోసా వచ్చింది. అన్నిటికంటే బాగా అందరికీ నచ్చే పథకం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చేయూత పథకం నాలుగు సార్లు ఇస్తారు, డెబ్బై ఐదు వేలు. అక్కడ అందుకుంటున్న వాళ్ళందరి మీద మిగతా వాళ్ళందరూ ఈర్ష్య పడుతున్నారు ఆడవాళ్ళందరూ. నేను వెళ్ళినప్పుడల్లా అదే పెద్ద గొడవ, అందరికి ఇచ్చేయచ్చు కదండి. అది నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై లోపు ఉన్న ఆడవాళ్ళకి ఇస్తారు. సో ఈ పథకాలన్నీ కూడా మీకు అందే. అయితే మీరు ఈ పథకాలు మీకు ఇచ్చేటప్పుడు జగనన్న మీరు ఏ పార్టీకి ఓటేస్తారని అడిగారా?
గతంలో మీరు నాకు ఓటు వేసారా లేదని నేను అడిగానా? అంటే జగన్ గారి గొప్పతనం ఏంటంటే అధికారం వచ్చిన తర్వాత ఎన్నికల వరకే పార్టీ, ఒకసారి ప్రభుత్వం ప్రజలు అధికారం ఇచ్చిన తర్వాత అందరూ ప్రజలే. రేపు మే పదమూడవ తారీఖున ఎలక్షన్ జరుగుతుంది, అప్పుడు మీరు ఓటర్లు. జూన్ నాలుగు తర్వాత ప్రభుత్వం అంటే ఎవరో ఒకరు ముఖ్యమంత్రి, మేము అలాగే ఎమ్మెల్యేలు అవుతాం. అప్పటి నుంచి మీరు అందరూ కూడా మా పౌరులు. మీరు గతంలో అలా ఉండేది కాదు. గతంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి పనులు అయ్యేవి. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇంతకుముందు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు చాలా వరకు పార్టీకి ఓటేసిన వాళ్ళకి పథకాలు ఇచ్చేవారు. మీకు ఎవరికైనా ఈ పథకాలు ఇచ్చేటప్పుడు ఏ పార్టీకి ఓటేసారని అడిగామండి? సో మీకు అందరికీ పథకాలు ఇస్తూ ఇంకా ఎవరికైనా పొరపాటున పథకాలు రాని వాళ్ళు ఉన్నారేమో అని చెప్పి వెతుక్కు వెతికి ప్రతి ఇంటికి వెళ్ళి కలవమని చెప్పి నన్ను పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ మిమ్మల్ని అందరూ ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, జగనన్న ప్రభుత్వంలో మీకు మంచి జరిగిందా లేదా? మీకు అందరికీ మంచి జరిగింది.